ఎవరు మీరు ఇలా వచ్చారు?
మేము ఖైదీలు పట్టుకొని వీరాది వీరు.
ఖైదీలు పట్టుకుని ఈ ఊళ్ళో అవార్డు పొందడానికి వచ్చా.
మహామహా
మహా మహా మేధావులే ఆ ఖైదీని పట్టుకోలేకపోయారు. మీ వల్ల అవుతుందా?
మా ఇంట్లో కోడి పిల్ల పట్టి అప్పగించినోండి.
మా ఊర్లో చెరువు ఉంది. ఆ చెరువులో చేపలు వేశారు కానీ ఈ ఊరు వల్ల ఎవరి వల్ల కాదు. నేను ఎర్రేసా, గేలా వేసాను. పండు చేపలు అంటే చేప పట్టుకున్న వీరు నేను.
నా పేరు చెబితే చెట్టులు శ్యామలు పుట్టలు గతగతలాడతాయి.
నా పేరు వింటే రాళ్ళు రెప్పలు పటపడ పడతాయి.
అవును, ఖైదీ కనిపిస్తే మీరేం చేస్తారు?
వాడు కాళ్ళు ఇరిసి పోలీసులకు అప్పగిస్తాం.
ఎంతో మందిని ఖైదీలు పట్టుకున్నా నేను. ఈ ఖైదీ లెక్క నాకు.
అసలు ఆ ఖైదీ అనే ఎలా ఉంటాడో మీకు తెలుసా?
వాడి మొహం నా మొహం ఉంటది.
విన్నారు?
ఎక్కడికైనా పట్టుకెళ్తాను.
ఆడు కాళ్ళు చేతులు ఉంటాయి.
అదిగో అదిగో ఖైదీ వస్తున్నాడు.
లైట్ అంది. ఒక డైలాగ్, ఒక డైలాగ్.